వన్ ఇండియా అనే ఒక న్యూస్ అంటే సోషల్ మీడియా ఛానల్ అల్లు అర్జున్ అరెస్ట్ వేళ పవన్ కళ్యాణ్ గారి ఆసక్తికర ట్వీట్ అని ఒకటి పెట్టి ఈ సమయంలో కళ్యాణ్ గారు ఎందుకు ఇలా ట్వీట్ చేశారు అని చెప్పి చెప్పడంతో నాకు డౌట్ వచ్చి నేను కళ్యాణ్ గారు ని మళ్ళీ ఒకసారి చూశాను ఆయన ఏమన్నా చేశారేమో అని ఆయన ఏం చేయాల గత నాలుగు రోజులుగా ఆయన ఏం ట్వీట్ చేయాల కానీ కళ్యాణ్ గారు ఈయనకి ఎగ్నైస్ గా ట్వీట్ చేసినట్టు అంటే కేవలం మళ్ళీ అల్లు అర్జున్ గారు తాలకు అభిమానులు పవన్ కళ్యాణ్ గారిని ద్వేషించారు ఇది ఉద్దేశం పవన్ కళ్యాణ్ గారు ఇప్పటి నుంచో ఎలక్షన్ ముందు నుంచి కూడా నేను ప్రతి నాయకుడు తాలక అభిమాని ప్రతి అభిమాని నా అభిమాని అది ప్రభాస్ గారు కానీ అల్లు అర్జున్ గారు కానీ రామ్ చరణ్ గారు మహేష్ బాబు గారు ఎందుకు ఇటువంటి ఆయన ట్వీట్ చేయకుండా ట్వీట్ చేశారు అల్లు అర్జున్ ని పెట్టారు పెట్టారన్నట్టుగా ఆ వన్ ఇండియా వాళ్ళు చేయడం దాన్ని చూసి కొంతమంది సోషల్ మీడియాలో పెట్టడం అయితే మొత్తానికి కథ సుఖాంతం అయింది అల్లు అర్జున్ గారిని ఆయనకి బెయిల్ వచ్చింది కాసేపట్లో కోర్టు నుంచి మన చెంచల్ కూడా జైలు నుంచి కూడా పైకి వస్తారు అరెస్ట్ అరెస్ట్ అయినా కూడా జైల్లోకి వెళ్లకుండా పైకి వచ్చే పని ఉంది అయితే ఇక్కడ ప్రజలకి కొన్ని విషయాలు తెలియాలి కమిషనర్ సివి ఆనంద్ గారు మీడియా ముందుకు వచ్చి పోలీసులకు ముందస్తు సమాచారం ఇవ్వకపోవడం వల్లే ఇది ఈ ప్రమాదం జరిగింది అని మీడియాలో చెప్పడం జరిగింది ఏమంటే కమిషనర్ గారు మీకు మూడు రోజుల ముందు నుంచి ఫలానా రోజుని ఫలానా షోకి ఇన్ని గంటలకి అల్లు అర్జున్ గారు అక్కడికి వస్తున్నారు సంధ్యా థియేటర్ కు వస్తున్నారని ప్రచారం మీడియాలో జరిగిన ప్రచారం మీకు తెలియదా నెక్స్ట్ ఇక్కడ థియేటర్కి వస్తున్నారని చెప్పి పోలీసులకు కూడా సమాచారం ఉంది అది కాకుండా మీ ఇంటెలిజెన్స్ ఏమైంది అల్లు అర్జున్ గారు ఇంటి దగ్గర నుంచి బయలుదేరిన దగ్గర నుంచి తంది వచ్చినంత వరకు ర్యాలీగా గా వచ్చారు ర్యాలీకి పర్మిషన్ ఇవ్వలేదు అంటే పర్మిషన్ మీరు ఇవ్వకపోతే ఆపియాలి కదా రోడ్డు మీద ఎందుకు ఆపలేదు అంటే ఏదైనా గొడవ జరిగితే చూద్దామనా లేకపోతే యాక్సిడెంట్ జరిగితే చూద్దామనా ఏం చేశారు మీరు అసలు ముఖ్యంగా అక్కడ భద్రత కల్పించలేని పోలీసులు వాళ్ళకి ఈ శిక్ష పడాలి వాళ్ళ వాళ్ళు నెంబర్ వన్ ఎక్యూజ్ నెంబర్ వన్ ఎవరైనా ఉన్నారంటే అక్కడ భద్రత కల్పించలేని పోలీసు వారు కానీ మీరేం చెప్తున్నారు అక్కడ ముందస్తు సమాచారం లేకపోవడం వల్ల జరిగింది సరే అది పక్కన పెడదాం ఏ సెక్షన్లు పెట్టారండి వన్ జీరో ఫైవ్ బి వన్ వన్ ఎయిట్ అంటే నాన్ బైలబుల్ సెక్షన్ లో ఈ కేసులు పెడతారా నాన్ బైలబుల్ కేసులు సెక్షన్లు పెట్టి శుక్రవారం వరకు వెయిట్ చేసి శుక్రవారం నాడు ఆయన అరెస్ట్ చేసి లోపల వేసి రెండు రోజులు ఒక పైచాచిక ఆనందం పొందుదామని ఎందుకు అది అంటే మీ ముఖ్యమంత్రి గారు చెప్పారా రాత మీకే ఎటువంటి బుద్ధి పుట్టిందా అది కరెక్ట్ కాదు కదా నాన్ బైలబుల్ సెక్షన్ వేయడం తప్పు వేసి ఆయన తీసుకెళ్లి ఈ రోజు బలవంతంగా స్టేషన్ నుంచి తరలించడం తప్పు ఆయన ఒక నేషనల్ ఐకాన్ ఇంటర్నేషనల్ ఐకాన్ ఇప్పుడు ఆయన ఒక వాళ్ళ నిజంగా పొరపాటు చేస్తుంటే కూడా హోమ్ అరెస్ట్ చేయొచ్చు మీరు నెక్స్ట్ అతని మీద బెయిల్ పిటిషన్ స్క్వాష్ పిటిషన్ స్క్వాష్ అంటే ఏంటి ఎఫ్ఐఆర్ తప్పు అని మీరు వేసిన ఎఫ్ఐఆర్ తప్పు అని స్క్వాష్ పిటిషన్ పెండింగ్ లో ఉంటుండగా అది ఈ రోజు విచారణలో ఉంటుండగా ఈ రోజు అప్పటికప్పుడు పట్టుకెళ్ళిపోయి అప్పటికప్పుడు నా పల్లి దాంట్లో పెట్టేసి కోర్టులో హాజరు పరిచి వెంటనే ఆ సెక్షన్ లో మీరు పెట్టిన సెక్షన్లు ఎటువంటివి బెయిల్ ఇవ్వడానికి అవకాశం లేని సెక్షన్లు కాబట్టి జడ్జి గారు బెయిల్ ఇవ్వరు కదా దాన్ని అతను తీసుకెళ్లి జైల్లో పెట్టాలి ఏంటి పైశాచిక ఆనందం దాని వల్ల మీకు ఏం వస్తుంది నెక్స్ట్ మీరు ఉద్దేశపూర్వకంగా నాన్ నాన్అెలబుల్ కేసు పెట్టారన్నది డెఫినెట్ గా తెలుసు అలాగే ఈ విషయంలో ఈ కేసు విషయంలో ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ నుంచి స్పందించారు ఆయన ఏమంటారు ఒక రేవతి గారు చనిపోయారు ఆవిడ బిడ్డ ప్రాణాపాయ పరిస్థితిలో ఉన్నారు మేము కేసు పెట్టకపోతే మేము కేసు పెట్టలేదంటారు కదా అందుకే కేసు పెట్టాం ఎంత పెద్దోడినైనా అరెస్ట్ చేస్తాం బుక్ చేస్తాం అని చెప్పారు చాలా సంతోషం మరి ఇటువంటి తప్పుడు కేసులు ఉద్దేశపూర్వక హత్య అల్లు అర్జున్ గారికి రేవతి గారికి ఏం పగ ఉందండి ఆవిడ బిడ్డ అల్లు అర్జున్ గారి అభిమాని అంటే పిచ్చి అభిమాని ఆయన డాన్సులు వేస్తుంటారు అటువంటి అభిమాని తాలూకా తల్లిని అల్లు అర్జున్ గారు చంపాద్దాం అనుకున్నారా ఇది మీ పోలీసులు పెట్టిన కేసు దీని మీద ప్రజల్లో కూడా విచారణ జరగాలని చర్చలు జరగాలి నేను ఈ వీడియో పెట్టడానికి కారణం ఏంటంటే నిజంగా అల్లు అర్జున్ గారు ఉద్దేశపూర్వకంగా చంపేటట్టయితే ఆయన అరెస్ట్ చేయడం తప్పకుండా అందరూ సమర్థిస్తాం అల్లు అర్జున్ గారు ఒక అభిమాని తల్లిని చంపడానికి ప్రయత్నించారు ఇది మీ పోలీసులు పెట్టిన కేసు సో ఇటువంటి తప్పుడు కేసు పెట్టిన పోలీసులు మీరు సమర్థిస్తారా రాబపోతే వాళ్ళకి ఏమైనా సస్పెండ్ చేసి వాళ్ళ మీద ఎంక్వైరీ చేస్తారా అటువంటి తప్పుడు కేసులు పెట్టిన పోలీసులు సమర్థించినట్టు అయితే మీరు చాలా పెద్ద ఇరకటంలో పడబోతున్నారు త్వరలో మీరు సీఎం అవ్వచ్చు ఏమైనా అవ్వచ్చు చాలా మంది సీఎం లో చేరిపోయారు ఈ దేశంలో రాష్ట్రంలో మీరేం గొప్ప కాదు కాబట్టి మీరు ఆలోచించండి పోలీసులు సమర్థించండి కానీ ఇది కాదు అలాగే నిజంగా ఎవరైనా చనిపోతే చర్యలు తీసుకోవాల్సి వస్తే హైడ్రాకేసి లో కూడా ఇద్దరు ముగ్గురు చనిపోయారు ఎవరి మీద చర్యలు తీసుకున్నారు ఎవరిని నర్స్ చేశారు వాళ్ళకి ఇలాగా వన్ జీరో ఎయిట్ ఫైవ్ లు వన్ జీరో ఎయిట్ లు వన్ వన్ ఎయిట్ లు పెట్టారా లేదు కదా కాబట్టి ఇటువంటి చర్యలు తీసుకునే ముందు పోలీసులకి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే తప్పనిసరిగా మీరు రికార్డులో పడతారు నిన్న పవన్ కళ్యాణ్ గారు అదే చెప్పారు అధికారులు తమ బాధ్యతలు చిత్తశుద్ధితో చేయండి రాజకీయ నాయకులు వస్తుంటారు పోతుంటారు మీరే డెఫినెట్ గా ఉండ అక్కడ ఉంటారు కాబట్టి మీరు చక్కగా పరిపాలన చేయడానికి సహాయం చేయండి అంటే మీరేం చేస్తున్నారు ఇష్టం వచ్చినట్టు కక్ష తీర్చుకునే కార్యక్రమం చేస్తున్నారు ఇది ఎందుకు చేస్తున్నారో నాకు అర్థం కాల ఎందుకంటే అటువంటి సెక్షన్స్ చూస్తే నాకు ఆశ్చర్యం వేసింది అల్లు అర్జున్ గారు స్వయంగా ఒక అభిమాని తల్లిని హత్య చేయడానికి కుట్ర చేశారు అది మీరు పెట్టిన కేసు కాబట్టి ఇటువంటి తప్పుడు కేసులు ఇంకా ఆపియండి అది కరెక్ట్ కాదు ఎందుకంటే ఎప్పటికైనా సరే ఇప్పుడు నేను చూసింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఆయన ఒక ట్వీట్ ఆయన ఒక ఇది మెసేజ్లు పెడుతున్నారు అల్లు అర్జున్ గారికి మేము మద్దతు ఇస్తామని చెప్పి అంబటి రాంబాబు జగన్మోహన్ ఇలా బేసిక్ ఏంటంటే ఎలాగోలాగా మెగా ఫ్యామిలీలో చిన్న ఇది వరకు చిరంజీవి మావాడు అన్నారు ఇప్పుడు చిరంజీవి గారు వాళ్ళు అల్లు అర్జున్ ఇంట్లో ఉన్నారు సో ఒకటి రెండోది ఎప్పుడు కూడా ఒక వ్యక్తిని కించపరచో రాకపోతే వశపరుచుకుని తప్పుడు దారిలో అభిమానం సంపాదించుకోవడం ట్రై చేయొద్దు మా చేస్తే మంచి పని చేయండి ఆయన అభిమానిగా మార్చుకోండి తప్పే లేదు పవన్ కళ్యాణ్ గారు కూడా మీరు నూట యాభై ఒక సీట్లు వచ్చినప్పుడు మనం చిత్తశుద్ధితో సపోర్ట్ చేద్దాం వాళ్ళకి ప్రజలు వాళ్ళకి మ్యాండేట్ ఇచ్చారు కదా అన్నారు కానీ ఆ మ్యాండేట్ మీరు తెలుపుకోలేదు మీరు భూ దోపిడి ఇసుక దోపిడి లిక్కర్ వ్యాపారం అది కూడా క్యాష్లోనే లిక్కర్ అమ్ముతామని చెప్పి మీరు తప్పులు చేశారు కాబట్టి ఇది ఇంకా ఆపేద్దాం ఎందుకంటే ఇటువంటి చర్యలు మంచివి కాదు మీరు కుటుంబాలు విడదీద్దాం అనుకుంటే మీ కుటుంబం విడిపోయింది అక్కడికి చెడపక్క రాడేమని సామెత ఒకటి ఉంది అది మీకు పర్ఫెక్ట్ గా సరిపోతుంది ఇకనైనా బుద్ధి తెచ్చుకొని మంచిగా ఉంటారని చెప్పి ఆశిస్తున్నాను థ్యాంక్ యూ